గుడ్ మార్నింగ్ అండి అందరికీ. గురువారం అంటే తెలిసిందే కదండి, హడావిడి మొదలైపోయిద్ది అనమాట. ఈ రోజైతే లంచ్ బాక్స్ చేయాలి. ఇంకా మా లడ్డుగాడికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, ఇంకా చీకటితో లేసి ఇంకా వాడిని లేపి బుక్ చేతిలో పెట్టినాను అనమాట. ఇంక తూగుతో చదువుకుంటా ఉన్నాడు వాడైతే మటుకు. ఇంకా మా వారికైతే ఈరోజు పీటీ లేదు, ఇంకా సరేనని చెప్పి ఇంట్లోనే జాగింగ్ చేసుకుంటా ఉన్నారనమాట. ఇంక నేను వంట పూజ ఇవన్నీ కావాలి కాబట్టి ఇంక స్నానం చేసి వచ్చి ఒక పక్క వంట చేస్తా, దేవుడి కాడ సామాన్లన్నీ నీట్గా కడిగి పెట్టేశాను. ఇంకా పటాలకి పూలు అన్నీ పెడతా, ఈ పనులు చేసుకుంటాం. ఇంక నేను చూసేస్తా, మీరు పోయి స్నానం చేయండి అంటే వద్దులే నేను వేస్తానని చెప్పి ఇక్కడ అడగకుండానే సాయం చేస్తున్నాడు అనమాట. ఇంకొకసారి అడగకుండానే చేసి పెడతాడు కదా అని చెప్పి నేను కూడా ఏం అడగకుండానే మంచిగా వండి పెట్టి ఈ దానికి దీనికి చెల్లని చెప్తాను. ఇంక నవ్వుకుంటా ఉంటాడు. మా లడ్డుగాడు అంటా ఉంటాడు అనమాట, ఏంది మమ్మీ అనుకోకుండా సడన్గా జోకులు వేస్తూ ఉంటావు, ఇంకా డాడీ నవ్వేస్తాడు ఎంత కోపంలో ఉన్నా కూడాను, నీకు ఎలా వస్తాయి ఈ కామెడీ మాటలని అయితే అడుగుతూ ఉంటాడు. అంతే కదండి, సరదాగా నవ్వుతూ ఏదో ఒకటి మాట్లాడుతుంటే అదొక సరదాగా ఉంటుంది. ఎప్పుడూ కోపంగా ఉంటే ఏముంటుందండి. నేనైతే మధ్య మధ్యలో నవ్విస్తానే ఉంటాను ఏదో ఒక మాటలు చెప్పి. ఇంక ఇలాగైతే జ్యూస్ అయింది.